జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాలనలో పబ్లిసిటీ పీకు మ్యాటర్ వీకు. అది నేను చెప్తుంది కాదు, గతంలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి హడావిడి చూసిన తర్వాత చివరికి సచివాలయాలకు, ప్రభుత్వ సచివాలయ భవనాలతో పాటు ప్రభుత్వ ఆఫీసులకు వైసీపీ రంగులేయడం మొదలుపెట్టి మహాత్మా గాంధీకి కూడా వైసీపీ కలర్ వేసినటువంటి చరిత్ర వాళ్ళది. అక్కడ మొదలు పెడితే సర్వే రాళ్ల మీద జగన్మోహన్ రెడ్డి, పాస్ పుస్తకాల మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మలు వేసుకోవటం వరకు వాళ్ళు చేసుకున్నటువంటి ప్రచారం అంతా ఇంత కాదు. Even Jaganmohan Reddy one nought eight అంబులెన్సులు ప్రారంభించాలన్నా రాష్ట్రంలో ఉన్న అంబులెన్సులు మొత్తం విజయవాడ తీసుకొచ్చి అక్కడి నుంచి ఆయన జెండా ఊపుతాడు. ఈ లోపు రాష్ట్రంలో ఏదైనా జరిగితే అంతే, కీలకతం దుకాణం బంద్. ఎందుకంటే అంబులెన్సులన్నీ విజయవాడలో ఉంటాయి రెండు రోజులు. అలాగే రేషన్ వాహనాలు అన్నాడు, అవి రాష్ట్రంలో ఉన్న రేషన్ వాహనాలు అనేది విజయవాడ తీసుకొచ్చి అక్కడి నుంచి ప్రారంభిస్తారు. అంటే జగన్మోహన్ రెడ్డికి ప్రచారం అనేది ఇంట్రెస్ట్ బాగా. సో దీనికి సంబంధించి మన రాష్ట్రంలో జరిగే ఒక కార్యక్రమానికి సంబంధించి జాతీయ స్థాయిలో కూడా ప్రకటనలు ఇవ్వటం, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో కార్యక్రమానికి తెలంగాణలో కూడా జగన్మోహన్ రెడ్డి అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చేవాడు. సరే, వాళ్ళ సాక్షికి మూడు వందలు వాళ్ళ సాక్షికి దోచిపెట్టుకున్నారు, అదంతా వేరే విషయం అనుకోండి. అయితే అది ప్రచారం పీకు మ్యాటర్ వీక్ అనే విషయానికి బలం చేకూరుస్తూ నిన్న Perni Nani ఒప్పుకున్నాడు. ఎస్, పబ్లిసిటీ కోసమే జగన్మోహన్ రెడ్డి బొమ్మలు వేసుకున్నాడు అని చెప్పి ఒప్పుకున్నాడు. కాకపోతే అది అధికారుల తప్పు, జగన్మోహన్ రెడ్డికి సంబంధం ఏంటని తప్పించుకున్నాడు తప్ప, అంటే ఒక ప్రైవేట్ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ అడిగారు, మీరు వైసీపీ హయాంలో సర్వేరాళ్ళ మీద జగన్ బొమ్మ వేశారు, పాస్ పుస్తకాల మీద జగన్మోహన్ బొమ్మ వేశారు, సో ఆ స్థాయిలో పబ్లిసిటీ చేసుకున్నారు అని అని ప్రచారం చేసి చేస్తుంది కూటమి ప్రభుత్వం, ఏంటి మీ సమాధానం అంటే ఆయన చెప్పింది ఒకటే, అవును వేసుకున్న మాట వాస్తవమే, జగన్మోహన్ రెడ్డి ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టాడు కాబట్టి ఆయన గుర్తుగా ఉండాలని వేసుకుంటే తప్పేంటి అంటే ఆయన అంటే ఆయన చెప్పేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి చేసిన కార్యక్రమం కాబట్టి ఆ కార్యక్రమం మీద మేము బొమ్మ వేసుకుంటే తప్పేంటి, మేము మేము చేసే కార్యక్రమం కాబట్టి మేము పబ్లిసిటీ చేసుకుంటే తప్పేంటి, ఇది వాస్తవమే. అంటే ఇలా పబ్లిసిటీ పిచ్చుందంటే ఇంకా కొన్ని ఉదాహరణలు ఉన్నాయి, నేను చెప్తాను. స్కూళ్ళలో పిల్లలు తినే చిక్కీ ఉంది కదా, ఆ చిక్కీ మీద కూడా జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి పిల్లలందరికీ బ్యాగులు ఇచ్చాడు కదా, ఆ బ్యాగుల మీద కూడా జగన్మోహన్ రెడ్డి రాసుకుని తన గుర్తులతో ఒకటి వేసుకున్నాడు. అలాగే బెల్ట్ బెల్ట్ ఇచ్చాడు కదా, దాని మీద కూడా జగన్ ఉన్న బొమ్మ ఆ పేరు రాశాడు. అంటే చివరికి పిల్లలు పెట్టుకునే బెల్ట్ను కూడా వదల, ఆ షూ మీద కావచ్చు, ఏమి లేవు ఇంకా మిగతా అన్ని యాజ్ it is. అంటే పిల్లలకి ఇచ్చే చిక్కీ, వాళ్ళు తినే చిక్కీ మీద కూడా, చిక్కీ కవర్ మీద కూడా జగన్మోహన్ రెడ్డి బొమ్మ పెట్టుకున్నాడు. మీకు గుర్తుందో లేదో, కోడిగుడ్ల మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ అది స్టాంపు గుద్దారు. సాధారణంగా ఏంటంటే ఆ అంగన్వాడీ కోడిగుడ్లు బయట సేల్ చేయకూడదని ఏంటంటే దానికి గవర్నమెంట్ ముద్ర ఒకటి గుద్ది గుడ్లు ఇస్తారు, ఎందుకంటే అవి బయటకు వెళ్తే తెలిసిపోద్ది. ఆ గుడ్ల మీద ఆ ముద్ర ప్లేస్లో ఏం గుద్దారు, జగన్మోహన్ రెడ్డి లోగో టైప్ ఉన్నటువంటి ఒక గ్రీన్ దాన్ని గుద్దారు, బ్లూ దాన్ని. తర్వాత విమర్శలు వస్తే దాన్ని కొన్ని రోజులు పక్కన పెట్టారు అనుకుంటే అది వేరే విషయం. అలాగే సర్వే రాళ్ల మీద భారతదేశ చరిత్రలో ఇప్పటి వరకు సర్వే రాళ్ల మీద ఒక ముఖ్యమంత్రి ఫోటో అనేదే లేదు.
కానీ జగన్మోహన్ రెడ్డి వేసుకున్నాడు సర్వే రాళ్ల మీద ఫోటోలు. సరే, అది కాసేపు పక్కన పెడదాం, అది ఒక రకంగా ఏదో సమర్థించుకుంటే కొంత బాగానే ఉంది. సరే, ఎలాగే రాయి పెడతాం కాబట్టి మా ఫోటో వేసుకున్నామని అనుకోవచ్చు. పాస్ పుస్తకాలు ఎవడాస్తుంది ఎవరాస్తుంది? జగన్మోహన్ రెడ్డి. రేపు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా దిగిపోతే పాసు పుస్తకాలు ఏమవ్వాలి కదా, అది ఆలోచించాలి కదా. అసలు ఒకరి ఆస్తి మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో ఎందుకు, దాన్ని ఎలా సమర్థించుకుంటారు? సో నేను ఒక వీడియో వినిపిస్తా, వినండి ఒకసారి,
పుస్తకాల మీద జగన్ బొమ్మ వేసుకున్నాడని, లేదంటే కనుక ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి అందరి భూములు తీసేసుకుంటున్నారని ఇలాంటి ప్రచారాలు జరిగినాయి కదా.
సార్ చెప్తున్నా సార్, చెప్తున్నా సార్, చెప్తున్నా. ఎంత గొప్పగా మార్ అంటే ఆలోచన చేస్తా సర్వే మొదలు పెట్టాడు, సర్వే చేస్తున్నాడు.
వినండి, పేరుని చెప్తున్నాడు.
రాళ్ల మీద జగన్ బొమ్మ ఏంటన్నారు. ఆ రోజు నాలంటాడు చెప్పుంటాడు, ఆడ ఐఏఎస్ ఆఫీసరా మంత్రి ఎవడో ఒకడు అయ్యి ఉంటాడు. సార్ ఇది ఇంతవరకు భారతదేశంలో ఎక్కడో కూడా ఈ సిస్టమ్ ఎక్కడా లేదు, నువ్వు మొదలు పెడుతున్నావు కాబట్టి చరిత్రలో నిలిచిపోతావు, ఆ రాయి మీద మీ పేరుంటే తప్పేంటి సార్ అని ఎవడో అంటాడు.
వినపడిందా? Perni Nani ఏమన్నాడంటే, ఆ రోజు నాలాంటి ఒక మంత్రో లేదా ఒక ఐఏఎస్ అధికారో జగన్మోహన్ రెడ్డి సలహా ఇచ్చుంటాడు, సార్ మీరు చరిత్రలో నిలిచిపోయే ఒక పని చేస్తున్నారు అంటే, ఈయన ఈయన లెక్క ప్రకారం దేశంలో ఇప్పటి వరకు ఎక్కడా కూడా భూ సర్వే జరగల, అంటే ఏ రాష్ట్రంలోనూ భూ సర్వే అంటే ఈయన చేసిందే మొదటి కార్యక్రమం, ప్రపంచంలో ఎక్కడా జరిగిన ఒక కార్యక్రమాన్ని వీళ్ళు మొదలుపెట్టినట్టుగా మళ్ళీ ఇందులో కూడా డబ్బా. ఆల్రెడీ అనేక రాష్ట్రాల్లో భూ సర్వేలు అనేవి రకరకాల విధాలుగా జరిగినాయి, అది అది నథింగ్ అనే విషయం. జగన్మోహన్ రెడ్డి కొత్తగా ప్రారంభించింది ఏం కాదు, దాన్ని కొత్తగా చెప్పుకుంటున్నాడు. కాబట్టి నా బోటోడు ఎవడైనా చెప్పుండొచ్చు, అది ఐఏఎస్ అధికారి కావచ్చు, నా బోటు మంత్రి కావచ్చు, ఎవడైనా చెప్పుంటాడు, దాంట్లో తప్పే ఉందన్నట్టుగా ఈయన మాట్లాడుతున్నాడు. ఇంకేమన్నాడేనండి,
అది మనిషికి కీర్తికాంక్ష ఉంటుంది, మరీ ప్రత్యేకించి పాలకులకి విపరీతంగా కీర్తికాంక్ష ఉంటుంది. అది ఎవడన్నావని ఎక్స్వైజెడ్ ఆ కీర్తికాంక్షలో ఒప్పుకుంటే ఒప్పుకుని ఉండొచ్చు, అదో
అది మ్యాటర్. సో మనిషి అన్న ప్రతి వ్యక్తికి కూడా కీర్తికాంక్ష ఉంటుంది. అంటే లైక్ పబ్లిసిటీ కావచ్చు, లేదా గొప్పగా పొగిడించుకోవడం కావచ్చు, ఈ టైపు కాంక్ష ఉంటుంది. అది ఎవరైనా కావచ్చు, not only Jaganmohan Reddy, మీరు కావచ్చు, నేను కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఎవరికైనా ఉంటుంది అని వీళ్ళే ఒప్పుకున్నారు. అంటే పబ్లిసిటీ పిచ్చ అనేది వైసీపీ నాయకులకు కావచ్చు, జగన్మోహన్ రెడ్డికి కావచ్చు ఉంది అనేది Perni Nani ఒప్పుకున్నటువంటి విషయం. దానికి అందరికీ ఉంటుంది, అందరికీ ఎందుకు ఉంటుంది? జగన్మోహన్ రెడ్డి కంటే ముందే రాష్ట్రంలో అనేక సంక్షేమ పథకాలు వచ్చాయి కదా, మరి ఏ సంక్షేమ పథకానికి కూడా ఒక ముఖ్యమంత్రి ఫోటో అనేది ఎక్కడ పెట్టలేదే? ఏ సంక్షేమ పథకానికి ఒక ముఖ్యమంత్రి ఫోటో పెట్టలేదే? లేదా జగన్మోహన్ రెడ్డికి రాకముందు జరిగినటువంటి ఏ కార్యక్రమానికి ఒక సీఎం ట్యాగ్ని అంటగట్టలేదే? మరి జగన్మోహన్ రెడ్డి ఎందుకు పెట్టాడు తన ఫోటో? పాస్ పుస్తకాల మీద కావచ్చు, సర్వే రాళ్ల మీద కావచ్చు, కోడిగుడ్ల మీద కావచ్చు, స్కూల్కి పిల్లలకి ఇచ్చే బ్యాగుల మీద కావచ్చు, వాళ్ళు తినే చిక్కీల మీద కావచ్చు, ఎందుకు పెట్టాడు? మరి గతంలో ఎందుకు పెట్టలా అంటే ఇతర ముఖ్యమంత్రులకు కాంక్ష ఉండదా? ఇతర ముఖ్యమంత్రులకు కాంక్ష ఉండదా? కా ఎవరికైనా ఉంటుంది. అరే నేను చేసింది చెప్పుకోవాలనే ఇది ఎవరికైనా ఉంటుంది. కానీ ఎంతవరకు ఇతరుల పాసు పుస్తకాల మీద మన ఫోటో వేయటమా, ఇతరుల పాసు పుస్తకాల మీద మన ఫోటోలు వేయటమా, అది కాంక్ష. ఇంకా ఏమన్నాడు చూడండి,
అది దాన్ని తప్పుగా చూపించిన పరిస్థితి.
పాస్పోర్ట్ అంటే ఒక వినూత్నమైనటువంటి సిస్టమ్ తీసుకొచ్చావు. అంటే తగాదాలు చంపేయమని, సివిల్ డిస్ప్యూట్లు చంపేయమనేటువంటి సిస్టమ్ తీసుకొస్తున్నారు. ఆస్తులు కొనుక్కోవటంలో లంచాలు లేనటువంటి రిజిస్ట్రేషన్ జరగాలి. కష్టార్జితం నీది, రూపాయి నీది, ఆస్తి నీది, కొనుక్కునేది నువ్వు, అమ్మేదాడు. మధ్యలో రిజిస్టర్ ఆఫీసులో లంచాలు ఇవ్వటం ఏంటనేటువంటి దాన్ని ఆపాలనేటువంటి.
సో రిజిస్టర్ ఆఫీస్లో లంచాలు లేకుండా మా హయాంలో రిజిస్ట్రేషన్ చేయించాం కాబట్టి ఆ పుస్తకాల మీద మా ఫోటోలు వేసుకుంటున్నాం అనేది వీళ్ళ ఫీలింగ్ అయి ఉంటుంది. ఆయన చెప్పేది అదే కదా, రిజిస్ట్రేషన్ ఆఫీస్లో లంచాలు లేవంటాం. మీ మీరు చెప్పండి పోనీ, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు రిజిస్ట్రేషన్ ఆఫీసులో లంచాలు ఇవ్వకుండా మీకు పని జరిగిందా? ముందు తర్వాత సంగతి నేను మాట్లాడలా. ఆయన చెప్పేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో రిజిస్ట్రేషన్ ఆఫీసులో పక్కాగా పని జరిగిందని. మీరు చెప్పండి, రిజిస్ట్రేషన్ ఆఫీసులో జగన్మోహన్ రెడ్డి హయాంలో పైసా తీసుకోకుండా మీకు పని చేశారా? ఆయన చెప్తున్నాడు అంటే మా హయాంలో కరప్షన్ జరగలేదు, అవినీతి అధికారులు లేరు, కరప్షన్ లేనటువంటి ఒక విధానాన్ని మేము తెచ్చాం కాబట్టి, కరప్షన్ లేకుండా మేము రిజిస్ట్రేషన్ చేశాం కాబట్టి ఆ పుస్తకం మేము ఆ ఫోటో వేసుకున్నాం. ఏంటి తప్పు? Perni Nani అడుగుతుంది అదే. మరి సమాధానం మీరు చెప్పాలి, నేను కాదు. మీరు చెప్తే బాగుంటుంది. మరి వాళ్ళు చెప్పింది సమర్థనీయమేనా? మనిషి అన్నోడికి ఎవరికైనా కాంక్ష ఉంటుంది, అవును మేము పని చేశాం కదా, మా మేము చేసిన పనికి మా ఫోటో వేసుకుంటే తప్పేంటి? ఎన్నైనా చెప్పింది అదే కదా, కాంక్ష ఉంటుంది ఎవరికైనా. ఆ ఐఏఎస్ అధికారం, ఐపీఎస్ అధికారం లేదా మంత్రో చెప్పుంటాడు. జగన్మోహన్ రెడ్డికి బుద్ధి లేదా బుర్ర లేదా? జగన్మోహన్ రెడ్డికి బుద్ధి బుర్ర లేదా? ఐఏఎస్ అధికారి ఏదైనా చెప్తారు, అప్పుడు చిడతలు వాయించడానికి ఏదైనా చెప్తారు, బదిం చేయడానికి ఏదైనా చెప్తారు, లేదా వాళ్ళు మంచి మంచి పోస్టింగుల్లో ఉండటం కోసం ఏదైనా చెప్తారు, లేదా పదవులు పోకుండా ఉండటం కోసం ఏదైనా చేస్తారు. చంద్రబాబు గారి ఇంటి మీద దాడి చేసినందుకు మంత్రి పదవి రాలే, చంద్రబాబు గారి బూతులు తిట్టినందుకు టికెట్లు రాలే. సో జగన్మోహన్ రెడ్డి భజన చేస్తే ఏదైనా వస్తుంది అనుకుంటే ఏదైనా చేస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి కంటూ విజ్ఞత లేదా? అరే ఆడపాసు పుస్తకాల మీద మన ఫోటోలు ఏంటి, లేదా సర్వేరాళ్ళు తరతరాలు ఉండాల్సినటువంటి సర్వేరాళ్ళ మీద మన ఫోటో ఏంటి, పిల్లలు తినే చిక్కీ మీద మన ఫోటో ఏంటంటే జగన్మోహన్ రెడ్డి కనీసం ఇంగిత జ్ఞానం లేదా? అంటే మీరు ఏ పని చేసినా మీరు చేస్తారా? జగనన్న కాలనీలో బాత్రూములు కట్టించారు, అందులో పెట్టుకుంటారా? జగనన్న స్టిక్కర్ పెట్టుకోమంటారా? మీ హయాంలో సులభ కాంప్లెక్స్లో ఓపెన్ చేసి ఉంటారు, దానికి పెట్టుకుంటారా? ఫోటో పెట్టుకుంటారా దానికి? ఏ ఎందుకు పెట్టుకోరు? దీనికి ఎందుకు పెట్టుకోవాలా? అంటే పబ్లిసిటీ అనేది పీక్ స్థాయిలో ఉంది. సో Perni Nani ఒప్పుకున్నాడు, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి పబ్లిసిటీ కాంక్ష ఉంది, మనిషి అనేవాడు ఎవరికైనా సహజంగా ఉండేదే, ఆయన కూడా ఉంది, ఆయన ఫోటో వేసుకున్నాడు. ఏంటి తప్పు ఇప్పుడు? దాన్ని ఎందుకు మీరు తప్పుగా చూపిస్తున్నారు? మా హయాంలో విప్లవాత్మకమైన మార్పులు తెచ్చాం కాబట్టి చిరకాలం గుర్తుండాలని వేసాం. మా హయాంలో రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు కాబట్టి వాళ్ళ పాస్ పుస్తకాల మీద మా ఫోటో వేసాం. మా హయాంలో వాళ్ళ భూ సరిహద్దులు కొలుచుకున్నారు కాబట్టి వాళ్ళ ఫోటో వేసాం, జగన్మోహన్ రెడ్డి ఫోటో. మా హయాంలో ఇచ్చినటువంటి చిక్కీ తిన్నారు కాబట్టి ఆ ఫోటో వేసుకున్నాం. ఏంటి తప్పు ఇప్పుడు? ఇది Perni Nani అడుగుతున్నటువంటి మాట. సో ప్రజలే చెప్పాలా. సో ఇప్పుడు దీనికి మీకు అర్థమైందా? నేను మొదట్లో ఒక మాట చెప్పా, ఏమని? పబ్లిసిటీ పీకు మ్యాటర్ వీకు. ఎందుకన్నాను ఇప్పుడు అర్థమైందా? Perni Nani మాట్లాడిన తర్వాత మీకు అర్థమైందా? Perni Nani ఒప్పుకున్నాడు, జగన్మోహన్ రెడ్డికి ఎవరో ఒకరు ప్రపోజ్ చేసిన మాట వాస్తవం, జగన్మోహన్ రెడ్డి ఒప్పుకుని వేస్తే నా ఫోటోలు వేయండి అన్నమాట వాస్తవం. సో ఇది ఇలా పబ్లిసిటీ పిచ్చ ఏ స్థాయిలో ఉందనేది చెప్పడానికి Perni Nani మాటలో ఒక ఉదాహరణ.